పాకిస్తాన్ ఆర్థిక పతనం ఆకలి కేకల అంచున. పశ్చిమ పాకిస్తాన్ నుంచి తూర్పు పాకిస్తాన్ అయిన బంగ్లాదేశ్ను వేడి చేసిందని పాకిస్తాన్ పాకిస్తాన్ పాలకులకు కడుపుమంట భారతదేశంపై. దీనికి ప్రతిగా పంతొమ్మిది వందల ఎనభైలో ఖలిస్తాన్ ఉద్యమాన్ని పాకిస్తాన్ రెచ్చగొట్టింది. ఇది సఫలీకృతం కాకపోవడంతో తమ శక్తియుక్తులను కాశ్మీర్పై కేంద్రీకరించిందన్నమాట. పాక్ రాజకీయ పార్టీలు ఎన్నికల లబ్ధి కోసం కాశ్మీర్ సమస్యను ఉపయోగించుకుని మొదటి నుంచి జరుగుతుంది. దీనికి భిన్నంగా వెళ్ళడానికి ఏ రాజకీయ పార్టీ అక్కడ ముందుకు రావట్లేదు. ప్రజలు ఆకలి మంటలు ఉన్నా కాశ్మీర్ హింస కార్యకలాపాల్లోనే అక్కడ ఉంటున్నారు ప్రజలు. ఒకవైపు ప్రజలు గోధుమ పిండి కోసం, నిత్యావసర కోసం ఫిబ్రవరి ఇరవై మూడున వరకు కొట్లాడుకుంటుంటే, కానీ కాశ్మీర్ గురించి సాధారణ సభలో, ఐక్యరాజ్యసమితి సాధారణ సభలో లేవనెత్తింది పాకిస్తాన్. ఇంటా బయట ఘర్షణలతో మునిగి పాకిస్తాన్ ఆర్థికంగా కుదేలైంది. దాని వనరులన్నీ విద్వేషాగ్నికి ఆహుతయ్యాయి. దీనికి తోడు నిరుడు ముంచెత్తిన జలప్రలయం, భారత్పై కక్ష సాధించాలని పనిగా పెట్టుకున్న తన సైన్యాన్ని పోషించడానికి బడ్జెట్ సింహభాగం ఖర్చు చేయడం, ఇవన్నీ కలిపి ఈ జలప్రలయము, సైనికపై ఖర్చు ఇలాంటివన్నీ మళ్ళీ పాకిస్తాన్ ఇంకా దెబ్బతీసాయన్నమాట. పాకిస్తాన్ సైన్యం తన మాట వినే వ్యక్తినే గద్దెక్కిస్తుంది, తన మాట విన్న వాడిని గద్దె నుంచి దింపేస్తుంది. ఆఫ్ఘనిస్తాన్లో సోవియట్ సేనలు పోరాడిన తాలిబాన్లకు పా ఆర్థిక ఆయుధ సహకారం అందించేది. ఇప్పుడు తాలిబాన్లే పాక్పై కయ్యాన్ని కాలు దువ్వుతున్నారు. తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ ఉగ్ర వంటి ఉగ్ర సంస్థలు మద్దతిస్తున్నారు. పాక్ సైనిక పోలీస్ కేంద్రాలపై ఈ తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ దాడులు చేస్తుంది. సరిహద్దు రాష్ట్రం ఖైబర్ పఖ్తూన్లో తిరుగుబాటు ధోరణులు పెంచుతుంది. దీన్ని ఎదుర్కోవడానికి పాకిస్తాన్ సతమవుతుంది. తాను మునిగిపోతూ పక్కవాడిని ముంచేయాలనే దురుద్దేశంతోనే కాశ్మీర్లో ఉగ్రమూకలను ఎగదోస్తుంది. కాశ్మీర్లో చిన్న చితకా ఉన్న ఉగ్రగ్రూపు నాయకత్వం వహించే ఈ సంస్థ అయిన యునైటెడ్ జిహాదీ కౌన్సిల్ నేత సయ్యద్ సలావుద్దీన్ గడిచిన ఇరవై ఏళ్ళుగా పాకిస్తాన్లో తిష్టవేసి ఉన్నాడు. కాశ్మీర్ గ్రూపులు కాశ్మీర్ గ్రూపులు పాకిస్తాన్ నుంచి మరిన్ని నిధులు పిండుకోవడానికి యునైటెడ్ జిహాదీ కౌన్సిల్ ఛత్రం కిందకు చేరాయి. మరికొన్ని సంస్థలు వేరువేరు దుకాణాలు పెట్టుకుని పాక్ ప్రభుత్వ నిధి నుంచి దండుకుంటున్నాయి. నిధులు లేక కటకటలాడుతున్న పాకిస్తాన్ ప్రభుత్వం ఇకపై కాశ్మీర్ ఉగ్రమూకలను మేపడం కష్టమే.
పాకిస్తాన్లో ద్రవ్యోల్బణం ధనికుల్ని పేదల మధ్య అంతరాలు పెంచేసింది. నిత్యావసర వస్తువులు ధరలు బాగా పెరిగిపోయాయి. దీని నుంచి పాకిస్తాన్ బయటపడాలంటే పాకిస్తాన్ తన బుద్ధిని మార్చుకోవాలి. లేకపోతే మానవాభివృద్ధి సైన్యం, దేశాభివృద్ధి సైన్యం పాకిస్తాన్ యొక్క ప్రజలు మన మనసులను గెలుచుకుని అక్కడ రాజకీయ పార్టీగా మన భారత పార్టీలు గెలుపొందే రోజు దగ్గరలోకి వచ్చి భారతదేశంలోని అఖండ భారత్లో పాకిస్తాన్ విలీనం కూడా జరగవచ్చు భవిష్యత్తులో.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.